అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన జారీ చేశారు. ఇక రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతన్నలకి యొక్క డబ్బులను విడుదల చేయాల్సిన కూడా మనకు అనేక కారణాల వల్ల ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయలేకపోయాం. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయిందని కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. ఇలా చూడడం వల్ల మీకు విషయం అనేది అర్థం కాదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయాలి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మనకు సబ్స్క్రైబ్ అనేది చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే మనకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఏపీ ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినప్పటికీ కూడా మనకు ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే జరగలేదన్నమాట. అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆయన ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నా కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించలేకపోయిందనమాట. ఎందుకంటే కొన్ని రకాల అంటే ఏదైతే మనకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేనందువల్ల మనకు ఈ నిర్ణయం అయితే తీసుకుని డబ్బులు అయితే వేయలేకపోయిందనమాట.
ఇక ఇప్పటికీ కూడా అనేక మీటింగ్లు ఏవైతే జరిగాయో ఆ మీటింగ్లో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తప్పకుండా రైతులకు ఇచ్చినటువంటి హామీని అమలు చేస్తాం, ఆ రైతుల సంక్షేమం కోసం మన ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది, కాబట్టి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని కూడా ఎప్పటికప్పుడు ఆయన ఆదేశాలు అయితే జారీ చేస్తూనే ఉన్నారు. ఇక ఈ పథకాల ద్వారా ఎవరికైతే రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ప్రకటించారో ఆ యొక్క సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇంకా రైతులు అప్లై చేసుకున్న రైతులు ఉన్నారో ఈ యొక్క పథకాలకు వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే సూచించిందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ఈ దరఖాస్తుల ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox సాయంతో ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తు చేసుకుంటే కనుక మీ యొక్క దరఖాస్తులను పరిశీలించి మీకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట. చాలామంది ఏంటంటే ఇంకా చాలామంది దరఖాస్తు చేసుకోలేదని కూడా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఎవరైతే దరఖాస్తు చేసుకోలేదో వారికి యొక్క డబ్బులు అనేది రావు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తులు చేసుకోవాలి. ఇక దరఖాస్తులు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకేసారి మీకు ఇరవై వేల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక ఈకేవైసీ అంటే ఏం లేదు, మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. మీరు ఈకేవైసీ ఎప్పుడైతే పూర్తి చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా అంటే ఆ ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడమే. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒకేసారి ఇరవై వేల రూపాయలు వస్తాయి కాబట్టి దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతాయో అప్పుడే ఈ యొక్క ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వారికి కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వేస్తామని చెప్పిందనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మనకు పదిహేడు పద్దెనిమిది విడతల పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది ఈ సంవత్సరానికి సంబంధించి. ఇక పంతొమ్మిదో విడత డబ్బులను విడుదల చేసి ఈ సంవత్సరానికి సంబంధించిన ఆరు వేల రూపాయల విడుదల పూర్తవుతుందన్నమాట. ఇక పంతొమ్మిదో విడత అయిపోయిన తర్వాత వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి కూడా పిఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయల కోటా పూర్తయ్యే నేపథ్యంలో ఈ ఆర్థిక సంవత్సరం కూడా ఈ యొక్క నెలలో ముగుస్తుంది కాబట్టి మార్చిలో. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క అంశాలను గుర్తించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని సిద్ధంగా ఉండండి. ఇక పిఎం కిసాన్ డబ్బులను ఫిబ్రవరి రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతును కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమని కూడా ప్రభుత్వం మరొకసారి అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. అలాగే అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే అప్లై కూడా చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవాలి, పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీరు దరఖాస్తు చేసుకుంటే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అయితే ఇస్తామని కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే రాబోతుందన్నమాట. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి ఈ యొక్క డబ్బులు విడుదల చేసేందుకు. ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా హామీ ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా మరొక అప్డేట్ ద్వారా అయితే తెలియజేస్తుంది. ఇక అంతేకాకుండా ఇలాంటి అంటే చాలామంది దరఖాస్తులు చేసుకున్నా కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అది చేసుకోవడం లేదు. దయచేసి అది కూడా చేసుకోమని కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఫిబ్రవరి రెండో వారం నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ కింద పదివేల రూపాయలు, పిఎం కిసాన్ కింద పదివేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఒకేసారి మీ యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను.